ఫ్రెండ్స్, నాయుడు ఆత్మహత్య తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గురువారం ఓ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసుల కథనం ప్రకారం శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఫరీద్పేటకు చెందిన రాజులమ్మ అప్పలనాయుడు దంపతులకు కుమారుడు నరసింహనాయుడు ఈ క్యాంపస్లోని ఒంగోలు ట్రిపుల్ IT విభాగంలో పియూసీ టూ చదువుతున్నాడు. తండ్రి అప్పలనాయుడు అనారోగ్యంతో చాన్నాళ్ళ క్రితమే మృతి చెందారు. అయితే నరసింహనాయుడు చదువులో సెవెన్ పాయింట్ ఫైవ్ జీపీఏతో మెరుగ్గానే ఉన్నాడు. అయితే ఎవరితోనూ కలిసేవాడు కాదు. గురువారం వేకుజామున మరుగుదొడ్డిలో కిటికీకి ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు సహచర విద్యార్థులు గమనించి అధికారులకు సమాచారం ఇచ్చారు. అక్కడే "Life is boring, I want to die" అని రాసి ఉన్న లేఖను గుర్తించారు. అయితే డైరెక్టర్ కుమారస్వామి గుప్తా, ఏవో అదేవిధంగా రవికుమార్, ఇతర అధికారులు ఘటనా స్థలానికి వెళ్ళి మృతదేహాన్ని పరిశీలించారు. అంతేకాకుండా పోస్ట్ మార్టం నిమిత్తం వేంపల్లి వైద్య విధాన ఆసుపత్రికి తరలించారు. అయితే విద్యార్థి తల్లికి సమాచారం ఇచ్చారు. ఈ ఘటనపై మంత్రి నారా లోకేష్, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఆ వి- వివరాలు అడిగి తెలుసుకున్నారు. Thank for watching, friends.